Hi, hello, welcome back to our channel Mamta Reddy. చాలా డేస్ అయిపోయింది నేను వీడియోస్ అప్లోడ్ చేసి, ఒక వన్ మంత్ పైన అయిపోయి ఉంటుంది. యాక్చువల్లీ దసరాకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాం. ఇంకా వచ్చాక 2 డేస్ బాగానే ఉన్నా, తర్వాత నుంచి హెల్త్ అస్సలు బాగాలేదు. ఒక 10 డేస్ వరకు హెల్త్ అస్సలు బాగాలేదు. దివాళీ దగ్గరకు వచ్చేసింది, క్లీనింగ్లో బిజీ అయిపోయాం. దివాళీ అంటేనే మా అత్తవారికి, అంటే మాకు పెద్దల పండుగ. అంటే ఇప్పుడు అందరిలోనూ పెద్దల పండుగ అంటే ఒకటి ఉంటుంది కదా, బట్టలు చూపించుకోవడం, భోజనాలు పెట్టుకోవడం. కొందరికి సంక్రాంతి, దసరా, దివాళీ, అలా మాకు దివాళీ. ఇంకా నా హెల్త్ బాగాలేకపోయినా ఇంకా దివాళీ దగ్గరికి వస్తుందంటే ఇంకా ఒక 2 డేస్ ఎలా ఉంది, నాకు హెల్త్ పర్లేదు అని అనిపించింది. ఇంకా అప్పటి నుంచి క్లీనింగ్ స్టార్ట్ చేశాను. ఇంకా అందులోనే ఫుల్ బిజీ అయిపోయాము, అందుకే వీడియోస్ అప్లోడ్ చేయడానికి అవ్వలేదు. ఇంకా దివాళీ అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? సేఫ్గానే సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటా. దివాళీ అంటేనే లక్ష్మీ పూజ. ఇది మండే పడింది. ఈ ఇయర్ అన్ని పండుగలు 2 2 డేస్ పడుతున్నాయి, అందుకే ఏ రోజు సెలబ్రేట్ చేసుకోవాలో అర్థం కాలేదు. యాక్చువల్లీ మండే లక్ష్మీ పూజ అంటే దివాళీ సెలబ్రేట్ చేసుకోవాలి, కానీ పితృదేవతలకు మాత్రం నెక్స్ట్ డే అంటే ట్యూస్డే సెలబ్రేట్ చేసుకోవాలి. కానీ మేము మండేనే సెలబ్రేట్ చేసుకున్నాం, ఎందుకంటే చుట్టాలందరికీ భోజనాలకు మాత్రం మండేనే చెప్పుకున్నాం. అంటే ఇప్పుడు స్కూల్, కాలేజెస్, ఇలా ఆఫీసులు అన్నిటికీ మండేనే హాలిడేస్ ఇచ్చారు. ఇంకా ట్యూస్డే మేము చేసుకుంటే మ్యాక్సిమం ఎవ్వరు రారు, ఎవరో కొందరు వస్తారు తప్ప ఇంకా ప్రతి ఒక్కరు రారు. ఇంకా పిలిచినప్పుడు అందరూ రావాలని ఇంకా మేము మండే ప్లాన్ చేసుకున్నాం. ఇంకా మేము దివాళీ ఇలా పితృదేవుల పూజ మాత్రం మేము మండేనే సెలబ్రేట్ చేసుకున్నాం.
మాట్లాడుతున్నాను.
మార్నింగ్ నుంచి అందరం ఫుల్ బిజీ బిజీగా అయిపోయాం. అందరూ ఏదో ఒక పనిలో బిజీగా ఉన్నారు. పండగ అంటేనే ఫ్లవర్స్తో ఇంటిని మంచిగా రెడీ చేసుకోవాలి. ఒక పక్క వంటలు కూడా అయిపోతున్నాయి. అన్ని టైంకి అయితే రెడీ అయిపోయాయి. చుట్టాలు కూడా వచ్చేసారు. ఇంకా పెద్దలకి భోజనాలు పెట్టాక టెర్రస్ పైకి ఒక ఆకు తీసుకుని వెళ్ళి పెట్టేసాం. ఇక్కడితో పితృదేవతల పూజ అయిపోయింది. నెక్స్ట్ చుట్టాలందరికీ భోజనాలు పెట్టి ఇంకా మేము కూడా మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు, ఫాస్టింగ్తో ఉన్నాం కాబట్టి మేము కూడా భోజనాలు చేసేసాం. అదంతా వీడియో అయితే తీయలేదు, యాక్చువల్లీ గుర్తులేదు, మర్చిపోయాం. ఇంకా అందరూ వెళ్ళిపోయాక ఈవినింగ్ కోసం దీపాలు రెడీ చేసుకుంటున్నా. ఈ ప్రాసెస్ అందరికీ తెలిసే ఉంటుంది. ఆయిల్ దీపాల్లో వేసాక చాలా వరకు వేస్ట్ అయిపోతుంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఆయిల్లో 2 క్యాండిల్స్, ఇంకా ఫ్రాగ్రెన్స్ కోసం 2-3 కర్పూరాలు వేసి వేడి చేసామనుకో, ఆ వేడి వేడిగా ఉన్నప్పుడే ఆ దీపాల్లో వేసామనుకో అది చల్లగయ్యే టైంకి అది గడ్డ కట్టేస్తుంది. అలాంటప్పుడు ఆయిల్ వేస్ట్ అవ్వదు. అలా స్లోగా కరుగుతుంది కాబట్టి ఇంకా మంచిగా కాలుతాయి అవి కూడా, ఆయిల్ వేస్ట్ కాకుండా. ఇంకా ఈవినింగ్ ఆ దీపాలని బయట పెట్టుకున్నాక ఇలా మేము ఇంటి ముందు పూజ చేసుకొని దీపాలు పైకి చూపించుకుంటారు. అవేవో కాడలతో పెడతారు, మనకి అంత ఐడియా లేదు.
ఇంటి దగ్గర మంచిగా పూజ కంప్లీట్ చేసుకున్నాక మా వారి షాపుకు వెళ్తున్నాం, అక్కడ కూడా పూజ చేయడానికి.
ఎక్కడికి వెళ్తున్నాం నాన్న? ఎవరి షాప్కి?
యాక్చువల్లీ మా అత్తయ్య మాయ మేమే వెళ్ళాం షాప్కి పూజ చేసుకోవడానికి. పూజ చేసి వెనక్కి తిరిగే టైంకి మా వాళ్ళందరూ ఒకేసారి కనిపించారు అక్కడ. యాక్చువల్లీ వాళ్ళు వేరే ఏదో పని మీద బయటకు వచ్చారు, అలా కలిసి వెళ్దామని వచ్చారు. కానీ మేము ఇక్కడ ఉన్నట్టు వాళ్ళకి తెలియదు, వాళ్ళు వచ్చినట్టు మాకు తెలియదు. సడన్ సర్ప్రైజ్ అయిపోయింది వాళ్ళకైనా మాకైనా. ఇంకా అందరూ పూజ చేసుకున్నాం, మంచిగా అనిపించింది. దివాళీ అంటేనే వితౌట్ క్రాకర్స్ అది ఫుల్ఫిల్ అవ్వదు. పెద్ద పెద్దవి కాకపోయినా సరే మాకు వీలైనట్టుగా చిన్న చిన్న క్రాకర్స్తో కంప్లీట్ చేసాం. మా పాప అయితే అస్సలు క్రాకర్స్ ముట్టుకొని ముట్టుకోదు, జస్ట్ ఎవరైనా పేలుస్తూ ఉంటే జస్ట్ చూస్తూ ఎంజాయ్ చేస్తుంది. ఈ ఇయర్ దివాళీని మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అండ్ టేక్ కేర్.